హాయ్ అండి. ఉదయం పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఇది. ఇప్పుడైతే రేపటి కోసం రేపు పడతానా లేకపోతే ఇప్పుడే పడితే బాగుండు. రేపు తొలేకాసి కదా, ముందుగా ఏంటంటే అడ్వాన్స్గా కదా రేపు పొద్దున పెడతా ఈ వీడియో అయితే. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. మనకి పండగల్లో ఇప్పుడు తొలి పండుగ అనమాట. అందరం మీరు మీ కుటుంబ సభ్యులతోటి ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలని ఈ పండగ కాడ నుంచి ప్రతి పండుగ మీ కుటుంబ సభ్యులతోటి మీ పిల్లలతోటి హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే అంటే ఈరోజు మొత్తం నేను ఇంట్లో కొన్ని క్లీనింగ్ అయితే చేయలేదు. అంటే ఇల్లు కడగటాలు కానీ పటాలు తోడవటాలు ఇవన్నీ అయితే చేయలేదు అనమాట. ఎలాగో మొన్నటి వీడియోలో నేను ఆ పూజకి కావాల్సిన సామాను అన్నీ క్లీన్ చేశాను. రేపు ఉదయం అయితే పటాలు కొంచెం తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. అది రేపైతే చేస్తాను. అలాగే గుమ్మాల ముందు ముగ్గులు, దర్వాజాలు పూజించుకోవటం, ఇల్లు కడగటం అవన్నీ రేపైతే చేసుకుంటాను అనమాట. ఈరోజు మంగళవారం కదా, అందుకైతే చేయట్లేదు. ఇప్పుడైతే నైట్ ఆ టైం వచ్చేసి 8 అయ్యింది. ఇప్పుడైతే కొంత పనులు ఉన్నాయి అనమాట, నేను చేయాల్సిన పనులు అవైతే చూపిస్తాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను, కానీ చూడాలి పెట్టగలుగుతానా లేదా. అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది రెండు పూటలు పెట్టడం, అందులో స్టిచ్చింగ్ వర్క్ ఉంటుంది కాబట్టి చూద్దాము. ఇది వీలైతే రేపు పొద్దున ఉదయం అయితే పెడతాను అనమాట. ఒక చిన్న లాగ్ అయితే చేస్తున్నాను సాయంత్రం పూట. నాకు పండగ కావాల్సిన కొన్ని పనులు ఉన్నాయి కదా, అందులో బియ్యం నానబెట్టేసాను. పిల్లలకి ఈరోజు గోరింటాకు పెట్టాను, నేను కూడా గోరింటాకు పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ చూడండి చెయ్యి ఎలా ఉందో. రేపు ఉదయం పెడతాను అనమాట. రేపు నేను పండగ రోజు ఏమేమి చేస్తానో వీలైతే రేపు సాయంత్రం కానీ రేపు సాయంత్రమే పెడతాను. ఇది వచ్చేసి రేపు ఉదయం అయితే పెడతాను అనమాట వీడియో. అంటే ఈరోజు నైట్ తీసింది కదా. ఇదిగండి శనగపప్పు మర్చిపోయా. తొలకాస అంటేనే మనకి పిండి వంటలు అంటే రేపు తొలి పండగ కాబట్టి పొంగళ్ళు అయితే పెట్టుకుంటాను. అలాగే పిండి వంటలు అంటే పిండి వంటలు అయితే ఏం చేయట్లేదు అనమాట. ఏకాదశి అంటే మనకేంటంటే ఎక్కువగా గుర్తొచ్చేది ఫస్ట్ పండగకి, తొలి పండగ కాబట్టి పొంగల్ పెట్టుకుంటాను. అలాగే శనగపిండి బెల్లం వేసి పేలపిండి అంటారు కదా, అదైతే చేస్తాను. అలాగే జొన్న పిండి కూడా చేస్తారు. జొన్న పిండి అయితే పిల్లలు అయితే అంతగా తినరు. ఈ పిండి కూడా పెద్దగా తినరు. ప్రస్తుతానికి ఏంటంటే తింటే మళ్ళీ ఇంకో రోజు అయితే చేస్తాను. ఇదిగోండి శనగ పప్పు ప్యాకెట్, శనగపప్పుల ప్యాకెట్, శనగపప్పు ఒక పావు కేజీ అయితే తెప్పించాను అనమాట ప్రస్తుతానికి. అసలు ఏం చేయకుండా ఉంటే బాగుండదు కదా, అందుకని ఈ పిల్లలు ఇది కానీ తింటే మళ్ళీ మధ్యలో అయితే చేస్తాను. అలాగే బెల్లం బెల్లం అయితే తెప్పించాను అనమాట, ఒక అరకిలో. శనగపిండికి అలాగే పొంగళ్ళకి రేపు ఈ రెండిటికి కలిపి బెల్లం అయితే ఒక అరకిలో. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి శనగపప్పు అనమాట, ఇవైతే తెప్పించాను. అలాగే నా దోశ పిండి పట్టాలి, అందులో మళ్ళీ అన్నం వండాలి, కూర వండాలి. ఏదో అంటే రేపు పండగ కాబట్టి ఎండు చేపల కూరలు ఇవన్నీ అయితే చేయట్లేదు. ఈరోజు ఏంటంటే వెండి చేపల పులుసు తినాలనిపించింది, అందుకైతే <laughs> చేస్తున్నాను అనమాట. రేపు పొంగల్ పెట్టుకుంటాను కాబట్టి నాన్ వెజ్ అయితే చెయ్యను. ఇప్పుడైతే వెండి చేపల కూర, అలాగే పిండి పట్టాలి, అలాగే అన్నం వండాలి, ఇవన్నీ చాలా వర్క్ ఉంది. అందులో మళ్ళీ స్నానం చేసిన తర్వాత గోరింటాకు అయితే పెట్టుకోవాలి. ఈ పనులన్నీ నేను ఎలా చేస్తానో చూడండి. రేపు ఉదయం అయితే ఈ వీడియో అయితే పెడతాను.
హాయ్ అండి, ఇప్పుడైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇది నైట్ వర్క్ అనమాట. ఇక్కడైతే చిన్న గిన్నెలో, అంటే చిన్న అన్నం వండుకునే గిన్నెలో అయితే నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే బియ్యం అయితే వేసాను అనమాట. ఉదయం చేసిన అన్నం ఉంది, కూర ఉంది, పిల్లలు రాగానే తినేసారనమాట. ఇక మాకు ఇద్దరు కోసమే అనమాట ఇవి అన్నం అయితే వండుతున్నాను. ఇక్కడైతే చూసారా, నేను మధ్యాహ్నం పిల్లలకి గోరింటాకు అయితే పెట్టాను కదా, ఊరికే గోంగూర అని వస్తుందన్నమాట నాకు. గోరింటాకు పెట్టాను కదా, చెయ్యి అయితే చూడండి చాలా బాగా పండింది అనమాట. గోరింటాకు అయితే చాలా బాగా పండుతుంది. ఇప్పుడైతే బియ్యం కూడా కడిగేసి 2 సార్లు పక్కనైతే పెట్టేసాను. కొన్ని వాటర్ పోసి ఈ లోపు నానతాయి అనమాట. బియ్యం బాగా నానితే రైస్ కూడా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడైతే మిగతా పని అయితే ఇక్కడైతే స్టార్ట్ చేస్తాను. ఏంటి ఇక్కడ ఏదో కత్తి ఉంది, శాఖ ఉంది అని అనుకుంటున్నారా? ఒకటి వచ్చేసి వెండి చేపలు వేయటానికి, ఇంకొకటి టమాటాలు ఉల్లిపాయలు కట్ చేయడానికి. ఇప్పుడైతే కొన్ని వాటర్లో టమాటాలు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ టమాటాలు అలాగే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవటం వల్ల వెండి చేపల పులుసు చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఆ టమాటాలు ఎంత రేట్ అయినా మనకి తప్పదు కదా, కర్రీస్లో యూజ్ చేయాలి. పర్లేదులే, ఇప్పుడు 60 రూపాయలు అనమాట కిలో వచ్చేసి. ఇక్కడైతే చూడండి ఈ చేపలు వచ్చేసి గొరకలు అనమాట. నేను అంత ముందు రోజు తీసుకున్నాను 100 రూపాయలకి ఇవి. సముద్రం మాకు దగ్గరగానే ఉంటుంది కాబట్టి చేపలు కొంచెం పర్లేదు, తక్కువ రేటుగా ఇస్తారనమాట. 100 రూపాయలకి 50 రూపాయలకి కూడా ఇస్తారు, పచ్చి చేపలైనా వెండి చేపలైనా. ఇవి గొరకలు, ఇవి పచ్చిగా ఉన్నప్పుడు అసలు బాగుండవు అనమాట గొరకలు. అది వెండిన తర్వాత పులుసులోకి పులుసు పెట్టుకోవడానికి టమాటాలు లేదా ఏదన్నా కూరగాయ ముక్కల్లో, అంటే వెజిటేబుల్ ఉంటాయి కదా, వంకాయలు కానీ దోసకాయలు కానీ ఇంకేదన్నా కూరగాయల్లోకి బాగుంటాయి అన్నమాట. అందుకోసం కంపల్సరీగా ప్రతిసారి ఏంటంటే మా ఇంట్లో కంపల్సరీగా ఎండు చేపలు అయితే నేను ఒక 100 రూపాయలు తీసుకొని ఇలా మొత్తం ఈ తోకలు, ఈకలు, అలాగే తల, ఈ మొత్తం దాంట్లో ఉన్న పేగులు ఇవన్నీ తీసేసి ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటానమాట. రెడీగా అలా పెట్టుకోవటం వల్ల ఎప్పుడైనా పులుసు కూరలు చేసుకునేటప్పుడు ఇలా వెండి చేప వేసి చేయటం అంటే నాకు చాలా ఇష్టం. మా పెద్దోడిని ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే చూడండి ఎన్నైతే వచ్చేసినాయి అనమాట. తలలు ఈకలు తీసేసిన తర్వాత చాలా ఎక్కువ వచ్చినాయి. ఇవి వచ్చేసి అంటే ఈ తలలు తీసేసిన మామూలు ఎండు చేపలు అయితే తక్కువ ఉన్నాయి. ఈ ఈకలు తోకలు అయ్యే ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇక్కడైతే అంత ముందుకున్న అడుగున ఉన్నాయి కదా, ఒక 2-3 ఎండు చేపలు ఉన్నాయి అనమాట. అవి అయితే తీసేసి అవి కూడా పడేసేసాను. చూడండి ఒక కవర్కి అయితే అయిపోయినాయి ఈ వేస్టేజ్ అంతా. ఇప్పుడైతే మళ్ళీ అదే డబ్బా నీట్గా తూడ్చేసి ఇక్కడైతే మళ్ళీ ఆ డబ్బాలన్నీ కట్ చేసిన ఈ ఎండు చేప ముక్కలు అయితే ఇలా వేస్తున్నాను. అదే ఒక్కొక్కటిగా కట్ చేయకుండా అప్పటికప్పుడు వేయాలంటే ఉదయం పూట వంట పని ఉంటుంది. అలాగే అన్నీ కట్ చేసుకుంటూ మళ్ళీ ఎండు చేపలు పట్టుకొని మళ్ళీ కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటే ఆ నీసు వాసన మనకి అన్నిటికీ అంటుకొని కొంచెం చిరాకుగా ఉంటుంది అనమాట. ఇదిగండి ఇక్కడ హర్షి పాప కూడా ఎంటర్ అయిపోయింది అనమాట. మధ్యాహ్నం పెట్టిన ఈ గోరింటాకు అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి చూపిస్తూ ఉందనమాట. ఇలా ఉంటుంది అనమాట ఆడపిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి ఏదన్నా మనం ఇలాంటి ఇష్టం వచ్చినవి కానీ చేసాం అనుకోండి ఎంత హ్యాపీగా అయితే ఉన్నారు. ఈ రెండు చేతులు పెట్టాను కదా, చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట హర్షి పాప. ఇప్పుడైతే మొత్తానికి ఇక్కడ వెండి చేపలు కట్ చేసేసాను కదా, ఇక నా నెక్స్ట్ టమాటాలు అయితే ఉన్నాయి కట్ చేయాల్సి.
హాయ్ అండి, ఇప్పుడైతే టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఇవన్నీ అయితే కట్ చేసేసాను. అలాగే ఎండు చేపలకి అయితే పైన ఉన్న స్కిన్ అయితే తీసేసాను అనమాట, అంటే తాట తీసేసాను. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కోవాలి. పైన ఎండు చేపలకి తాట తీస్తే మనకి బాగుంటాయి అనమాట ఎండు చేపలు. కొన్నిటికి పచ్చి చేపలకు కూడా అంతేనా. ఇక్కడైతే అన్నం కూడా పెట్టేసాను, చిన్న దబర్లో పెట్టాను అనమాట. ఆల్మోస్ట్ ఉదయం వండిన అన్నం అవుతుంది. నీళ్ళు ఎగిరిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ని సిమ్లో పెట్టేసాను అనమాట. అది ఈ లోపు బాగా మగ్గే లోపు ఇక్కడైతే ఆల్మోస్ట్ తాలింపు కూడా పెట్టేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తాను అనమాట. ఏదో ఎండు చేపలు తినాలా, ఎండు చేపల పులుసు తినాలనిపించింది అనమాట. మళ్ళీ రేపు ఉదయం ఏంటంటే పండగ కాబట్టి దేవుడికి సంబంధించిన పొంగళ్ళు ఇవన్నీ పెడుతున్నాను కాబట్టి రేపు ఉదయం చేయకూడదు. ఈ రేత్రి కోసమే, అంటే ఈ రోజు అయిపోతుంది అనమాట. అందుకోసం కొద్దిగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ఎండు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఇవి వచ్చేసి గొరకలు అనమాట. చూస్తారు కదా, మొత్తం తలలు ఈకలు మొత్తం తీసేసి ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. కావాలనుకున్నప్పుడల్లా నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఎండు చేపలు ప్రతి కూరగాయ కూరల్లో ఒక్క మొక్క అయినా వెయ్యింది నాకు అలవాటైపోయింది అనమాట. మా పెద్దోడు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు అలా అలవాటైపోయింది. ఒక్క ఎండు చేప అయినా కూరగాయ వెజిటేబుల్ కర్రీస్లో వెయ్యాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. అంటే పులుసు కూరల్లోకి అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి అలా ఇష్టపడే వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి. అది లేనిదే పులుసు కూరలు అయితే తినేదాన్ని కదనమాట. అప్పటి నుంచి నాకు అలాగే అలవాటు అయిపోయింది. అలాగే కొన్ని ఏంటంటే ప్రతి కూరలో వెజిటేబుల్ వేస్తారా అక్క అని కాదు, పులుసు కూరల్లో మాత్రమే. ఫ్రై కూరల్లో అయితే వెయ్యం కదా, అలా అనమాట. అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే కూర అయితే చూద్దాము. కూరకు సంబంధించింది అంత ఇక్కడైతే ప్రాసెస్ అయితే చేయటానికి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడ తాలింపు కూడా ఫ్రై అయిపోయింది.
ఇప్పుడైతే టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయ రెండు అనమాట. ఇలా అన్నీ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నా. ఇక్కడైతే తాలింపు కూడా ఫ్రై అయింది. అంటే తాలింపు గింజలు వేసాం కదా, అవి ఫ్రై అయినాయి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా వేసాను. వెంటనే ఇది కూడా ఎర్రగా వచ్చేసింది అనమాట. ఇందులో అయితే నేను ఇప్పుడు సన్నగా అంటే 2 చిలుకలుగా కట్ చేసిన ఈ పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇవేంటంటే కొంచెం చేపల పులుసులకి అలాగే వెండి చేపల్లోకి ఇవైతే కంపల్సరీగా వేస్తాను. మనం అన్నం తినేటప్పుడు అవి బాగుంటాయి అన్నమాట కారకారంగా తినటానికి. ఇక్కడైతే చూడండి పైన స్కిన్ మొత్తం తీసేసాను కదా, తాట తీసేసిన తర్వాత ఇదిగోండి వాటర్లో అయితే ఒకసారి కడుక్కున్నా సరిపోతుంది. కొంతమంది ఏంటంటే తాట ఉంటుంది, అది పైన ఉన్న స్కిన్ తీయటానికైతే వాళ్ళకి చేతగాక ఇక బండకేసి రుద్దుతూ ఉంటారు, సగం కండబోతుంది, అది పోయి పోయినట్టుగా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఎండు చేపలకి తాటగాని తీసి పెట్టుకుంటే నీసు వాసన కూడా అసలు ఉండవు అనమాట. ఇక్కడైతే చూడండి ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాలు కూడా వేసేసాను. ఇలా వేసిన తర్వాత మొత్తం ఇందులో అయితే మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఒక పని తర్వాత ఒకటి ఇలా అయితే చేసుకుంటే మనకి త్వరగా వంట పని అయితే అయిపోతుంది అనమాట. ఒక్కోసారి నేను కిచెన్లోనే ఇక్కడే దగ్గర ఉండి అన్నీ కట్ చేసుకుంటూ అంటే తాలింపు స్టవ్ మీద పెట్టేసి అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇంక ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి ఏంటంటే కిందనే కూర్చొని కట్ చేస్తాను. ఇక్కడైతే టమాటాలు వేసిన తర్వాత జస్ట్ ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా ఆల్మోస్ట్ మగ్గినాయి, ఇంకొంచెం ఉందన్నమాట, ఇంకా మెత్తగా మగ్గాలి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది. ఈ లోపు ఏంటంటే కొంచెం పసుపు అలాగే ఉప్పు కానీ వేసామనుకోండి ఇంకా త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం స్టవ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఇవి బాగా మెత్తబడేలాగా మనం మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలన్నమాట. అప్పుడే టమాటాలు చాలా మెత్తగా మగ్గుతాయి. అసలు టమాటాల్లో కొంచెం పసుపు సాల్ట్ వేయగానే త్వరగానే మగ్గిపోతాయి. ఇది కూడా ఒక చిన్న చిట్కా అనమాట. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మళ్ళీ గుర్తు చేస్తూనే ఉంటాను అనమాట. ఇప్పుడు చూడండి మనకి పసుపు సాల్ట్ కానీ కలుపు వేసిన తర్వాత టమాటాలు చాలా వరకు మెత్తగా మగ్గిపోతాయి. అలా ఉంటేనే మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, టమాటాలు బాగా మెత్తగా మగ్గితే. ఇప్పుడైతే తగినంత కారం అంటే మీ స్పైసీనెస్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. ఎలాగో నేను ఉప్పు వేసాను అలాగే పసుపు వేసాను కాబట్టి కారం ఒకటే ఒక స్పూనున్నర అయితే వేసాను. వేసిన తర్వాత అలా కలిపేసి జస్ట్ ఇప్పుడైతే ఈ వెండి చేపలు అయితే నీట్గా కడిగేసి నీళ్ళల్లో ఇప్పుడైతే వేసేసాను అనమాట. ఇందులో టమాటా గ్రేవీలు అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత వెంటనే పులుసు అనేది పొయ్యకుండా చింతపండు పులుసు కలుపుకునే లోపు ఇక్కడైతే వెండి చేప ముక్కలు అయితే నేను ఇలా వేసేసి వాటికి ఉప్పు కారం పట్టే లోపు ఇక్కడైతే చింతపండు పులుసు అయితే కలుపుతూ ఉన్నాను.
కొంతమంది ఏంటంటే తెలియక వెండి చేపలు వేయంగానే కొంచెం వెంటనే చింతపండు పులుసు అయితే పోస్తారు. అట్లకి ఉప్పు కారం అయితే పట్టవు కదా, అందుకే కొంచెం ఇలా ఒక 10 నిమిషాలైనా స్టవ్ని సిమ్లో పెట్టుకొని అవి ఆ ఉప్పు కారం పట్టేలాగా ఇలా అయితే ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే చూడండి ఇక్కడైతే చింతపండు పులుసు కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో అయితే పోసేస్తాను అనమాట. ఎప్పుడైనా కొంచెం ఇలా జస్ట్ ఉప్పు కారం పట్టేలాగా ఇలా చేప ముక్కలకైనా, ఇలా వెండి చేపలకైనా, వేటికైనా, వెజిటేబుల్ ముక్కలకైనా ఇలా ఉప్పు కారం పట్టేలాగా జస్ట్ ఒక 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా అయితే ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసాను. పోసిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసాను. పోసిన తర్వాత కొంచెం ఉప్పు కారం ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. కూర తెరలక ముందే కారం ఒకవేళ అంటే కరెక్ట్గా వేసాను, సరిపోకపోయినా ఇప్పుడైతే కలుపుకోవచ్చు అనమాట తెరలక ముందే. అలాగే సాల్ట్ కానీ ఇవన్నీ చెక్ చేసుకొని, అంటే పులుపు ఉంటుంది కదా, టమాటాలు వేసాము, చింతపండు పులుసు పోసాము, అందుకే కొంచెం పులుపు ఉంటుంది. కొంచెం తగ్గితే నాకు కొన్ని వాటర్ అయితే పోసాను, పుల్లగా ఉందన్నమాట. వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పైనే ఈ చేపల పులుసు అయితే, అంటే వెండి చేపల పులుసు అయితే తెరులుతూ ఉంది. పావు గంట తర్వాత అయితే ఇప్పుడైతే కూర కూడా దగ్గర పడి వచ్చిందనమాట. ఎక్కువగానే ఉడికితే మళ్ళీ బాగా చిక్కబడిపోయి కొద్దిగా అయిపోతుంది అనమాట కూర. ఇప్పుడైతే ఫైనల్లో ఇదిగోండి కరివేపాకు. కరివేపాకు ఏంటి వేయలేదనుకుంటున్నారా? మీకు తెలిసిందే కదా, నేను ఫైనల్లో మాత్రమే వేస్తాను. ఇప్పుడే కోసుకొచ్చినాం అనమాట చెట్టు నుంచి. ఇప్పుడైతే ఇది వాటర్లో కడిగేసి 2 రెమ్మల కరివేపాకు అయితే ఇందులో అయితే వేస్తాను. ఫైనల్లో వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపులో కూడా వేసుకోవచ్చు, మళ్ళీ ఫైనల్లో కూడా వేయచ్చు. మీకు తెలిసిందే కదా, నేను వెండి చేపలైనా లేకపోతే పచ్చి చేపలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఖచ్చితంగా కరివేపాకు అయితే వేస్తాను. ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇక అదే చికెన్లో వాటిల్లోకైతే కంపల్సరీగా కొత్తిమీర ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను కరివేపాకు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి 10 నిమిషాలు అయితే కూర అయితే ఉడికించుకుంటాను. అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అనేది కూరకు బట్టి అందులో చిక్కదనం వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే చూసారా అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇలా వంట పని మొత్తం అయిపోవచ్చు.
అండి. ఇప్పుడైతే ఏంది వెనక బ్యాక్గ్రౌండ్ చీకటిగా ఉంది అనుకుంటున్నారా? కరెంట్ కూడా పోయిందనమాట. ఇక్కడైతే అన్నం వండేసాను, అలాగే ఇక్కడైతే కూర కూడా ఉడికింది. ఫైనల్లో మీకు తెలిసిందే కదా, నేను కరివేపాకు అయితే వేస్తాను అనమాట. అందులో చేపలు అంటేనే ఖచ్చితంగా కరివేపాకు అయితే వేస్తాను. మనకేంటంటే ఎప్పుడు అవైలబుల్గా అయితే ఉండదనమాట కొత్తిమీర, ఎక్కువ శాతం కరివేపాకు. చికెన్లో కానీ పలావుల్లో అలాంటి వాటిల్లో అయితే నేను కొత్తిమీర అయితే యూజ్ చేస్తాను. కరివేపాకు ఏంటంటే మన ఇంట్లో దగ్గరలోనే ఉంటుంది అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు, అందుకు కూరల్లో ఫైనల్లో వేస్తారు. ఇప్పుడైతే మొత్తానికి అన్నం అయిపోయింది, కూర అయిపోయింది, వండేసాను. కానీ ఏంటంటే కరెంటు పోయింది.
ఈ లైట్ ఏంటంటే కరెంటు పోయినా లైట్ అయితే వెలుగుతుంది, అందుకోసం అనమాట. మా ఇప్పుడైతే వంట పని మొత్తం అయిపోయింది, కానీ చేయాల్సిన పని ఒకటైతే ఉందనమాట. మొహం కూడా కనిపించట్లేదు. పిండి పట్టాలి, దోశ పిండి పట్టాలి. అలాగే పాపం హర్షి పాప అన్నం అంటూనే ఉంది. కరెంటు కూడా పోయిందనమాట. వెనకాల చూడండి ఎంత చీకటిగా అయితే ఉందో. ఏమైనా పిండి బాగా పట్టేస్తే స్నానం చేసేసి అన్నం తినేసి గోరింటాకు పెట్టుకుందాం అనుకున్నాను. కరెంటు కూడా పోయిందనమాట. ఎప్పుడు వస్తుందో ఏందో, ఇక మిగతా పని మిగతా వీడియో ఎలా తీయాలో నాకే అర్థం కావట్లేదు. కానీ ఎప్పుడు వచ్చిద్దో కూడా తెలీదు. అన్నం అంటే ఎలాగలగ తినేస్తాము లైట్ బయట వేసుకుని, కానీ దోశ పిండి పట్టాలన్నమాట. ఎప్పుడు వచ్చిద్దో ఏమో తెలీదు, చూడాలి.
గంట పైనే కరెంట్ అయితే రాలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 12 వస్తుంది. ఈ టైం దాకైతే మేము మేలుకొని ఈ పిండి అయితే పడుతున్నాను అనమాట. మళ్ళీ ఉదయాన్నే ఏంటంటే పండగ, అందులో ఉదయాన్నే మళ్ళీ కొంచెం ఈ పూజలకు సంబంధించిన ఈ కార్యక్రమం మొత్తం ఉంటుంది కదా, ఇక అన్నం కూర చేయాలంటే లేట్ అవుతుంది. అందుకోసమే నేను దోశ పిండి అయితే పడుతూ ఉన్నాను అనమాట. ఇక నా చెప్పాను కదా, నేను నిన్న మధ్యాహ్నం చెప్పినట్టే ఇక్కడైతే నేను బియ్యంలో అంటే కంపల్సరీగా దోశ పిండి పట్టుకునేటప్పుడు అన్నం అయితే వేస్తాను. ఇక ఏమీ వేయను. దోశలు అయితే చాలా బాగుంటాయి, మీకు చూపిస్తాను. కొంచెం అంటే కొంచెం ఎక్కువ వేసుకున్న అన్నం బాగానే ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటాయి, కలర్ కూడా ఎర్రగా వస్తాయి అనమాట. ఈ పచ్చెనపప్పు కానీ మెంతులు కానీ ఇవి ఏమీ వెయ్యను నేనైతే. అంటే మీకు ఉదయాన్నే చూపిస్తాను కదా, అప్పుడు మీకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే మొత్తానికి దోశ పిండి అయితే పట్టేసాం అనమాట. పట్టిన తర్వాత ఇక మొత్తం ఈ జార్లో నుంచి ఇక్కడ ఒక గిన్నెలు అంటే టిఫిన్ కదా, దాంట్లో అయితే వేసేసాను అనమాట. వేసిన తర్వాత మొత్తం పైన అంటే ఫైనల్లో నేను అన్నం అయితే వేసి పట్టేసాను. అంటే ప్రతి మనం వేస్తాం కదా కొద్ది కొద్దిగా ఈ బియ్యం మినపప్పు, ప్రతి దానికి వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. జస్ట్ ఫైనల్లో కానీ ఫస్ట్లో కానీ ఒక కప్పు అంటే మనం వేసే ఈ పిండిని బట్టే మనం అన్నం అయితే వేసుకోవాలి. అంటే సద్దానం కాకుండా ఉదయం అన్నం అయినా లేకపోతే అప్పటికప్పుడు వండిన అన్నమైనా ఏదైనా కొంచెం బాగుండే అన్నం అయితే వేయండి. ఇప్పుడైతే పిండి పట్టడం అయిపోయింది.
హాయ్ అండి, ఇప్పుడైతే పిండి పట్టడం అయితే అయిపోయింది. స్నానం చేసేసి అన్నం తినాలి. అలాగే గోరింటాకు అయితే పెట్టుకోవాలి. కరెంట్ రావటం కొంచెం లేట్ అయిపోయింది. బయట అంతా చీకటిగా ఉందన్నమాట. ఇలా అయితే పట్టుకోవాలన్నమాట పిండి. కొంచెం అన్నం కనేస్తే చాలా బాగుంటుంది. రేపు ఉదయం అయితే చూపిస్తాను రేపటి వీడియోలో, అంటే ఈ వీడియోలోనే పెడతానులేండి. రేపు ఉదయం దోశలు ఎలా వస్తాయో చూపిస్తా. క్రిస్పీగా ఎర్రగా చాలా బాగుంటాయి అన్నమాట.
చూసారు కదా, ఇప్పటికి టైం వచ్చేసి 12:30 అయిందనమాట. అంటే ఈ టైం దాకా అంటే కంపల్సరీగా మేము 11, 12 గంటల దాకా అయితే మేల్కొని ఉంటాం. కానీ ఈరోజు ఇంకొంచెం ఒక గంట ఎక్కువైందనమాట. 1 గంటగా వస్తుంది, అంటే 12:30 అవుతుంది. అంటే కరెంటు పోయింది కదా, పిండి పట్టుకోవాలి. అది ఉంటేనే ఉదయం ఏంటంటే కొంచెం ఈ పూజలు అవన్నీ అయిపోయేసరికి దోశ పిండి అయితే ఉంటే పిల్లలు తినేస్తారనమాట పోసుకొని. ఇప్పుడైతే గోరింటాకు కూడా పెట్టుకున్నాను. నైట్ పూట ఏంటక్క గోరింటాకు ఇవన్నీ రాసేస్తారు కదా అనుకుంటారేమో, నైట్ పూట పెట్టుకుంటేనే చాలా బాగా పండుతుంది. ఉదయం అంతా ఏదో ఒక పని ఉంటుంది కదా మన ఆడవాళ్ళకి. ఏ పని లేని వాళ్ళకంటే మధ్యాహ్నం పూట పెట్టుకున్నా పర్లేదు. నాకేంటంటే స్టిచ్చింగ్ వర్క్ అదంతా ఉండటం వల్ల నా మధ్యాహ్నం అయితే పెట్టుకోవటం కుదరలేదు. మొత్తానికి 12:30 అప్పుడైతే ఈ గోరింటాకు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.